హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలోనైతే అందరికీ ఎంతగానో ఉపయోగపడిన మంచి చిట్కాల్ని షేర్ చేశానండి. ఈ చిట్కాలు మనకి మనీ సేవింగ్ ఇంకా టైం సేవింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు అవేంటో చూద్దాము. ఫస్ట్ టిప్ అయితే, ఇలా మన దగ్గర పాత బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదా, అవి పాడేయకుండా ఇలాగ హెయిర్ బ్యాండ్స్ యూస్ చేసి ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డ్రెస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనేవి ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. అయితే ఇలాగా మన దగ్గర అదే కలర్ హెయిర్ బ్యాండ్ ఉందంటే ఈ పాత బ్యాంగిల్ని యూస్ చేసి ఈ విధంగా మన డ్రెస్ మ్యాచింగ్కి బ్యాంగిల్స్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయండి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి, వేసుకున్నా బాగుంటాయండి. ఈ విధంగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా బ్యాంగిల్స్ని మనం యూస్ చేసి కలర్ కలర్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ని తయారు చేసుకోవచ్చు. చూడడానికి బాగుంటాయి, వేసుకోవడానికి కూడా బాగుంటాయి. మీకు యూజ్ అయితే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు అయితే నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం బట్టలు తీసుకునేటప్పుడు ఇటువంటి క్లాత్ బ్యాగ్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అవి మనం ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఎక్కడ పెట్టినా సరే అవి చూడడానికి చిరాగ్గా ఉంటాయి, ప్లేస్ కూడా ఎక్కువగా పట్టేస్తుందండి. అలా కాకుండా ఒకసారి ఇప్పుడు నేను ఫోల్డ్ చేసిన విధంగా పెట్టి చూడండి, ప్లేస్ కూడా తక్కువ పడుతుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయండి. మనం మార్కెట్కి వెళ్ళినా సరే ఈజీగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని క్యారీ చేయొచ్చు. ఇలాగా సెంటర్లోకి బోత్ సైడ్స్ కూడా ఇలాగా రెండు వైపులా మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకొని ఇప్పుడు అదే సైడు ఇలాగా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలండి. వీడియోలో చూపించిన విధంగా రెండు కూడా ఈక్వల్గా పెట్టుకొని ఇలాగ చిన్నగా మనం ఫోల్డింగ్ చేసుకొని మనం దీన్ని అయితే మడత పెట్టుకోవాలి. ఇలాగా మడత పెట్టిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఈ హ్యాండ్స్ అనేవి ఈ బ్యాగ్ లోపలికి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన అది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఎక్కడ పెట్టినా సరే నీట్గా ఉంటుందండి. చూడండి, చాలా తక్కువ ప్లేసే పడుతుంది. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈజీగా మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఎక్కువ ప్లేస్ అయితే పట్టదు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అనేవి స్వీట్స్ బాక్స్కి వస్తూ ఉంటాయి కదా, అవి పడేయకుండా మనం ఒక బాక్స్లో అయితే పెడుతుంటాము. నెక్స్ట్ టైం అవసరం వచ్చేటప్పుడు యూజ్ చేయొచ్చని. మసాలా ప్యాకెట్స్ ఏవైనా ఓపెన్ చేసినా గాలి తగలకుండా అది ఫోల్డ్ చేసి ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అనేవి పెడుతూ ఉంటాము.
అయితే ఇవి కొద్ది రోజులకి ఒకదానికొకటి స్టిక్ అయిపోతూ ఉంటాయి. అవి అలా అవ్వకుండా ఉండాలంటే ఒకసారి నేను చెప్పిన విధంగా స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా సరే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అన్నింటినీ ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని మీరు యూస్ చేసే ఏ పౌడర్ అయినా సరే టాల్కమ్ పౌడర్ని కొద్దిగా ఈ హెయిర్ బ్యాండ్స్లో వేసి కొంచెం బాగా కలిపేసుకొని బాక్స్లో ఉంచుకున్నామంటే హెయిర్ బ్యాండ్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ చిన్న లైక్ చేసి నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మనం షేక్ చేసుకొని ఉంచుకున్నామంటే చూడండి ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఇది కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక గ్లాస్తో అయితే వాటర్ తీసుకోవాలండి. గాజు గ్లాస్ కానీ లేదా నార్మల్ గ్లాసు ఒక బౌల్లో అయినా సరే ఏదైనా పర్లేదు. ఇలా వాటర్ తీసుకోవాలి. మనం ఎగ్స్ అనేవి డైలీ పిల్లలకి బాయిల్ చేస్తూ ఇస్తుంటాము. ఒక్కోసారి కర్రీ వండేటప్పుడు కూడా ఒక్కసారి మనం వండే ముందైనా పిల్లలకి ఉడకబెట్టే ముందైనా ఒక్కసారి నేను చెప్పే టిప్ని యూస్ చేసి చూడండి. ఎగ్స్ కనుక అవి పాడైపోయాయి అంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయండి. ఇప్పుడు చాలా మనకి ఫుడ్ అనేది పాయిజన్ అవుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఒక్కసారి వండే ముందు ఇలా ట్రై చేసి చూడండి. గ్లాస్ వాటర్లోని ఇలాగ ఎగ్ వేసి చూడండి. ఎగ్ అనేది వాటర్లో తేలిపోకుండా కిందకి వెళ్ళింది అంటే ఎగ్ అనేది మంచిగా ఉందండి. అదే కనుక పైకి తేలిపోయింది అంటే ఎగ్ అనేది కరిగిపోయి పాడైపోయిందండి. ఈ టిప్ అనేది ఒకసారి మీరు వండే ముందు కంపల్సరిగా ట్రై చేసి చూడండి. మన పిల్లల హెల్త్ అనేది మన చేతిలోనే ఉంటుందండి. ఒక్క 2 మినిట్స్ మనం వండే 2 మినిట్స్ ముందు కనుక ఇలా చెక్ చేసుకున్నాము అంటే మన పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి కిచెన్లోని ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుంది. నాన్ వెజ్ అవి చేసేటప్పుడు కూడా మనకి వంటగదంతా నీచు వాసన అనేది వస్తుంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఈ సీజన్లో అయితే దోమలు ఈగలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అటువంటప్పుడు ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీగా వర్క్ అవుతుంది. ఇలా పెనం పైన కొంచెం పసుపు వేసి అది మనకి ఇలాగా పొగొచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పొగ అనేది బ్యాడ్ స్మెల్ని మనకి బాగా తగ్గిస్తుందండి. అలాగే మన ఇంట్లోని వచ్చిన ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు అనేవి అస్సలు ఉండవండి, పోతాయి. ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపుని ఒక ప్రమిదలో వేసుకొని అందులోని చిన్నది కర్పూరం ఉంటుంది కదండి, హారతి కర్పూరం, ఒక కర్పూరం తీసుకొని ఇలాగ మొత్తం పొడిలా చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ లేదా కుకింగ్ ఆయిల్ కానీ దీపారాధన నూనె కానీ ఏదైనా సరే వేసుకోవచ్చండి.
ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పసుపు, కర్పూరం, ఈ ఆయిల్ బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసుకొని ఒక ఒత్తి వేసుకొని దీపం వెలిగించుకున్నాము అంటే మనకి అస్సలు దోమలు అనేవి ఉండవు. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా దీపం వెలిగించుకొని మనం బెడ్రూమ్లో అయినా, హాల్లో అయినా, కిచెన్లో అయినా పెట్టేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలోని ఇలా చేసామంటే మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది ఈ స్మెల్కి. నెక్స్ట్ మనకి ఎటువంటి దోమలు కూడా ఉండవండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.